నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Hyderabad లోని జూబ్లీ హిల్స్లో ఉన్న బేబీలాన్ పబ్లో తాము ఆర్డర్ చేయని డ్రింక్స్కు బిల్లు వేశారని ప్రశ్నించినందుకు సిబ్బంది కస్టమర్లపైన దాడికి పాల్పడ్డారు. పబ్బులో లైట్లు ఆర్పి తన చెల్లి, తన తల్లిపైన దాడి చేశారని ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మీనాల్ మీను గారు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ మేరకు జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన మీనల్ మీను మంగళవారం రాత్రి తన తల్లి, చెల్లితో కలిసి జూబ్లీ హిల్స్లోని బేబీలాన్ పబ్బుకు వెళ్ళింది. ఈ సందర్భంగా తాము తాగని డ్రింక్స్ కూడా బిల్లు వేసినట్లు గుర్తించిన ఆమె పబ్బు సిబ్బందిని ప్రశ్నించింది. దీంతో వాగ్వాదానికి దిగిన పబ్ నిర్వాహకులు, సిబ్బంది కలిసి పబ్లో లైట్లు ఆపేసి ఆమె తల్లి, చెల్లెలిపైన దాడికి పాల్పడ్డారు. ఈ దాడిపైన ఆమె సోషల్ మీడియా వేదికగా వివరించింది. తాము ఆర్డర్ చేయని డ్రింక్స్ కూడా బిల్లు వేశారని అడిగినందుకు కొట్టారని, వీడియో తీస్తూ ఉంటే బెదిరించి లైట్లు ఆర్పేసి దాడి చేశారని పేర్కొంటూ జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు పరిశీలిస్తూ ఉన్నారు. ఇప్పటికే పలువురు సిబ్బందిని విచారించారు. దాడికి పాల్పడింది బౌన్సర్ల, సిబ్బందా అనే దానిపైన విచారణ కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ Hyderabad లాంటి ప్రాంతాలలో పబ్ కల్చర్ అయితే రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అలాగే ఆమె వెళుతూ వెళుతూ తన యొక్క చెల్లిని, తల్లిని కూడా పబ్బుకు తీసుకువెళ్ళిందంటే ప్రస్తుతం ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే లోపలికి వెళ్ళినా కానీ ఆ మహిళలని కూడా గౌరవించకుండా వారిపైన దాడి చేయడం చాలా బాధాకరం. అటువంటి వారికి శిక్ష పడాల్సిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.